అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. నేను వీడియోస్ పెట్టి కూడా ఒక దగ్గర 15 రోజులు అయితే అయిపోయిందండి. ఇంకటి నుంచి అయితే మాత్రం ప్రతిరోజు పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. అయితే శివరాత్రి పూజలు అందరూ చేసుకుంటున్నారా? గుడికి గట్రా వెళ్ళేసి ఉంటారో నాకు తెలిసి. అయితే నేను కూడాను ఇంట్లో దీపారాధన చేసుకొని ఎప్పటిలాగే శివాలయంకి అయితే వెళ్ళాను. శివాలయంకి వెళ్ళడం అంటే శివాలయంలోన అన్ని దేవుళ్ళు ఉంటాయండి. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి, సాయిబాబా గుడి, వెంకటరామమూర్తి గుడి పక్కనే ఉంటుంది, శివాలయం పక్కనే ఉంటుంది. ఇక్కడైతే మాత్రం జనాలు ఎంతలా ఉన్నా సరే లైన్లో నిల్చొని ఎందుకు అంతసేపు ఉంటాము అని అంటే, మేము వెళ్ళింది ఉదయం 10 గంటలకు వెళ్ళాము. మేము రిటర్న్ దర్శనం అయ్యి బయటకు వచ్చినప్పటికి 1 గంట అయ్యింది. అంత కష్టపడి లైన్లో ఎందుకు నిల్చున్నాం తెలుసా? ఎందుకంటే ఇక్కడ మనం తీసుకెళ్ళిన వస్తువులన్నీ అంటే పాలు కానీ నీళ్ళు కానీ ఏవైనా అభిషేకం చేయాలంటే మన చేతులతోనే వేపించి పూజలు అనేవి చేస్తారు. చాలా బాగా చేస్తారు ఇక్కడున్న పంతులు గారు అయితే. అందుకని మేము ఎప్పుడు కూడా ఈ గుడికే వెళ్తాము, శివరాత్రికి అభిషేకం చేపించాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.